Hi, welcome to creative Saritha. నేను ఈరోజు మీ ముందుకు వచ్చేసాను. బ్లౌజ్ బ్యాక్ డోరీస్ 19th one design అండి, 19వ రకము. ఎందుకు ఇన్ని చేస్తున్నాను అని అంటే చాలామందికి అన్ని రకాలుగా కుట్టుకోవడం రాకపోవచ్చు. దాంట్లో మీరే the best ఏది అని అనుకుంటే అది స్టిచ్ చేసుకుంటారనే ఇంటెన్షన్తో నేను పెట్టడం జరుగుతుంది. మీకు ఒకవేళ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జస్ట్ ఊరికినే వీడియోస్ చూసేసి స్కిప్ చేయకండి, ఎందుకంటే మేము ఎంతో చాలా కష్టపడి మీకోసమని మేము వీడియోస్ తయారు చేస్తుంటాము. అఫ్కోర్స్ మా స్వార్థం కూడా ఉంటుంది అందులో, బట్ మేము వీడియోస్ కొత్తవి అందించడం వల్ల మీకు ఏమైనా బెనిఫిట్ ఉంటుంది అన్న ఉద్దేశంతో మేము చేయడం జరుగుతుంది. ఏదైనా అండి, మనము ఏదైనా హెల్ప్ చేస్తే మనకి ఇంకొకరు హెల్ప్ చేస్తారు. మనం ఒక ఛానల్కి వేరే ఛానల్కి సబ్స్క్రైబ్ చేస్తే మన ఛానల్కి ఇంకొకరు సబ్స్క్రైబ్ చేస్తారు. మనం ఎవరికైతే లైక్ చేస్తాం వాళ్ళు మనకి లైక్ చేస్తారు. ఏదైనా మనం ఇస్తేనే మనకు తిరిగి వస్తుందండి. మనం ఎవరికి ఏం చేయకుండా మనకు అన్నీ తిరిగి రావాలి అంటే అది ఎప్పటికీ సాధ్యం కాదు. కాబట్టి మనము ఇవ్వడం అనేది నేర్చుకోవాలి. మనం ఇస్తూ ఉంటే ఆటోమేటిక్గా మనకు అది తిరిగి వస్తూ ఉంటుంది. కాబట్టి లైక్ చేయండి, పోయేదేముంది, సబ్స్క్రైబ్ చేయండి. యూస్ఫుల్ వీడియో అనుకుంటేనే మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నేనైతే వేస్ట్ మెటీరియల్స్తో పెట్టడం జరుగుతుంది. నేను ఖర్చుతో కూడినటువంటి మెటీరియల్తో కూడినటువంటి ఐటమ్స్ మాత్రము పెట్టడం జరగట్లేదు, ఎందుకంటే అందరికీ పాసిబిలిటీ అవ్వదు. నేను చాలా లో కాస్ట్లో ఉన్నటువంటి వాటిని మాత్రమే ప్రిపేర్ చేయడానికి నేను చాయిస్ ఇస్తాను. కాబట్టి మీరు లైక్ చేస్తారు, సబ్స్క్రైబ్ చేస్తారు, మరి షేర్ చేస్తారని కోరుకుంటూ నేను ఈ చిన్న వీడియోని తయారు చేయడం జరుగుతుంది. డెఫినెట్లీగా మీరు సబ్స్క్రైబ్ చేయడం వలన ఏంటంటే మేము ఏవైతే న్యూ వీడియోస్ మీకు నోటిఫికేషన్.